హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నాను. మీరు బాగున్నారా? మీరు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే నేను కూడా బాగుండాలి. మంచి మంచి వీడియోలు మీకు అందిస్తూ, చేతనంత వరకు మంచి వీడియోలు చేస్తూ, మీ హృదయాలను గెలుచుకుంటూ సబ్స్క్రైబర్లను సాధించాలనేది నా కోరిక. అలాగే వీటికి నేను గడ్డి, క్యారెట్స్, టమాటా, దొండకాయ ఇవన్నీ తింటాయి.
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి, వీడియో
వాటితో పాటు కొంచెం రైస్ కూడా తీసుకుంటాయి. పద్దాకులు వీటిని ఆ షెడ్లో ఉంచేసి వీటిని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేక సరదాగా ఆ గేట్ తీస్తే బయటకు వచ్చినాయి అనమాట.
కెమెరాలు
అవి బయటే తింటున్నాయి. ఎందుకంటే మనుషుల్లాగానే వాటికి కూడా కొంచెం స్వేచ్ఛగా తిరగాలనే ఆలోచన ఉంటుంది కాబట్టి ఆ షెడ్లోనే కాకుండా బయటకు వదిలితే అవి బయట తిరుగుకుంటూ స్వచ్ఛంగా, చూసారుగా ఎలా తింటున్నాయో. కానీ అవి క్యూట్గా మేస్తున్నాయి అన్నమాట. వాటికి కూడా స్వేచ్ఛగా అటు ఇటు ఉరుక్కుంటూ తినటానికి బాగుంది ప్లేసు. అలాగే అవి ఆకులు భలే తింటున్నాయి. మంచి ఆహారం, మెత్తటి మెత్తటి ఆకులు తింటాయి అన్నమాట. మెత్తటి గరిక, కొంచెం బాగా పెడుసుగా ఉండి బాగా స్మూత్గా ఉన్న ఆకును బాగా తింటున్నాయి అవి మనమాట. చూసారు కదా ఎలా తింటుందో వీడియోలో చూస్తే, కానీ చాలా క్యూట్గా ఉన్నాయి కదా. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి నా వీడియోస్. కుందేళ్ళకి సంబంధించినవి కానీ, కోళ్ళకు సంబంధించినవి కానీ, ఇంకా విడివిడిగా ఎన్ని మా ఊర్లో ఏదైతే జరుగుతుందో అది మొత్తం కూడా మీకు వీడియో రూపంలో నేను చేద్దాం అనుకుంటున్నా. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వాళ్ళు మాత్రం జస్ట్ ఒక లైక్ చేసి వెళ్ళాలని నా కోరిక.
నా నీళ్ళని నిండుగున్నాయి ఏదన్నా.
Okay friends, bye. పూర్తి వరకు చూడండి ఆ కుందేళ్ళు ఎలా తిరుగుతున్నాయి ఏంటనేది. ఉంటాను ఫ్రెండ్స్.
నానా, ట్యాప్ పని చేసేటప్పుడు పైపు ఉండిద్ది, ఆ పైపు ఉందా? మనం ఎట్లాంటి ఇడ్లు కూడా ఏమన్నా ఉంది ఒక్క ముక్కు కూడా.
అయిపోయి కోళ్ళు.
అయిపోయినిచ్చానమ్మా.
ఏడారు మొక్కలే అసలు పూల చెట్లు అన్నీ ఎత్తి.
ఈ కోతులు ఎక్కడా?
గోగులు చల్లారండి?
ఏం లేవు, మామూలు గడ్డే.
ఏదో గోగులు చల్లాడు కనపడుతుంది మొక్క.
పిచ్చి మొక్కలే తొంగాను. మామూలుగా ఏదో తీగ ఆకు ఉంటుంది కదా,
కుందేలు బయటికి తీసినావా?
ఈ కుందేళ్ళని బయటికి తెస్తే మేస్తంటే వీడియో తెస్తున్నా.
అవి మెత్తడి గరికి అవి తినేది.
ఆ ఆకులు
పోదాం కదా అటు అటు.
ఏ గడ్డిలోకా పోవచ్చు.
ఆహా, ఇయ్యి.
ఏ మెత్తటాకు ఉంది కానీ గిడైతే తింటున్నాయి.
పోతే మళ్ళీ అటుపడిపోయి చిక్కుదేమో.
ఆహా, యాడికి పో చిక్కుతాయి ఊరకనే.
మోటార్ మీద ఇంకా చేరుకున్నాయి.
మరీ మొన్న ఇప్పుడు తెచ్చిన రోజు మరీ ఇబ్బందిగా అసలు సన్నగా ఉన్నాయి.
అది నయమేలే, మోటార్ మరీ వచ్చినాక ఆగలేదు.
మేత ఉంటుందిగా ఫుల్గా.
అవి కొద్దిగా గోగులు ఇక్కడ వేసుకుంటే గోగులు తలిచి ఒంటిగా.
గోగులు జమ్మొచ్చు, వంగ మొక్కలు.
అవి పెట్టుకొని వంగ మొక్కలు ఉంటే కోతులు పోనీలే కానీ గోగులు వేసేవారు.
మొన్న ఇదంతా సరి చేయించా నాగరాజుకు ఒక 500 ఇచ్చి.
వాడి కొనుక్కుంటుంది. పై పై కూడా కాదు, తినేది మెత్తటి ఏం కాదు.
వీటికి కొద్దిగా స్వేచ్ఛగా ఉంటుంది కానీ బయటికి తెచ్చేసా.
వీటి తోడు ఇక నాలుగు శాలరీ చూసుకోవాలి. ఇక నాలుగు ఉంటే అయ్యే ఉంటాయి. ఏందన్నా మేకలకి ఇచ్చారన్నా చేను?